నమస్తే, పక్కా హైదరాబాద్కి స్వాగతం. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే మార్కెట్లో పసిడి ధర పరుగులు పెడుతుంది. కాస్త కిందకు దిగినట్లే దిగి మళ్లీ కొండే కూర్చుంటుంది. అసలే పండుగ సీజన్ కావడంతో బంగారం కొనే పసిడి ప్రియులు దిగులు చెందుతున్నారు. అటు దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా బంగారం షాపులు కిక్కిరిసిపోతున్నాయి. కస్టమర్లు మాత్రం తగ్గేదే లేదంటూ గోల్డ్ పర్చేస్ చేసేందుకు క్యూ కడుతున్నారు.
గోల్డ్ రేట్లు రికార్డు స్థాయిలో పెరుగుతూ పసిడి ప్రియులకు షాక్ ఇస్తోంది. దీంతో మధ్యతరగతి ప్రజలు బంగారం కొనలేని పరిస్థితికి చేరుకుంటోంది. ఇక భారతీయులకు పసిడిపై ప్రేమ ఎలాంటిదంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అసలే పండుగ సీజన్ కావడంతో ప్రజలు సెంటిమెంట్ గా గోల్డ్ పర్చేస్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కానీ మార్కెట్లో ప్రస్తుతం బంగారం ధర పరిస్థితి చూస్తే అమ్మో అంటూ నోరెళ్లబెట్టాల్సిందే. ప్రస్తుతం బంగారం రేట్లు చూసుకుంటే తులానికి డెబ్బై వేల రూపాయలకు పైగానే పలుకుతోంది. మార్కెట్లో బంగారం ధరలు అనూహ్యంగా పెరుగుతూ ఉండడంతో మరికొన్ని రోజుల వరకు పసిడి ధరలు ఇలానే ఉండొచ్చని నగర వ్యాపారులు అంచనా వేస్తున్నారు. అయితే బంగారం రేటు ఎంత ఎత్తుకి చేరుకున్నా పండగ సీజన్స్ లో కొద్దో గొప్పో కొనాలి అనేది ప్రజల విశ్వాసం. దీంతో హైదరాబాద్లోని పలు బంగారం షాపులు కస్టమర్లతో కిటకిటలాడుతున్నాయి.
At present seventy one thousand ఉంది. నేను యాక్చువల్లీ టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నప్పుడు ఫార్టీ ఫోర్ థౌసండ్ ఉండేది. జస్ట్ టూ ఇయర్స్లో సెవెంటీ వన్ థౌసండ్ అయింది. బట్ కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం కష్టం అండి కొనడం సెవెంటీ వన్ థౌసండ్ అంటే. బట్ ఎనీహౌ తప్పదు కాబట్టి కొంటున్నాం, పండగ సీజన్ కాబట్టి కొంటున్నాం.
మొన్నటి వరకు తగ్గినట్టే తగ్గిన బంగారం ఒక్కసారిగా పండగల ముందే అమాంతం పెరిగింది. దీంతో సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు బంగారం కొనాలి అనే ఆశ రోజురోజుకి సన్నగిల్లుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ఏకంగా డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు పలుకుతోంది. గతంలో ఎన్నడూ లేనంతగా రికార్డు స్థాయిలో ధర పెరిగింది. ఇప్పుడే ఇలా ఉంటే వేసవిలో పెళ్లిళ్ల సీజన్ నాటికి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని జనం బెంబేలెత్తిపోతున్నారు. కాగా బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి.
గోల్డ్ రేట్ హైక్ పెరుగుతూ ఉంది. లాస్ట్ మనకి ట్వంటీ డేస్ నుంచి కూడా రేజ్లోనే ఉంది కానీ తగ్గట్లేదు. మార్కెట్ అనాలిసిస్ ప్రకారం ఇంకా రేటు పెరగచ్చు అని అంటున్నారు. అది మనకి రేట్ అనే దాని గురించి మనం చెప్పలేము. దట్టు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎలాగా పండగ ఈ సీజన్లో కూడా అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు గోల్డ్ కొనడానికి. అట్లీస్ట్ ఫైవ్ గ్రామ్స్ కొందాం అనుకో, three grams, two grams, four grams and ten grams కొన్న వాళ్ళకు అటు ఇటుగా. సో గోల్డ్ ఎప్పుడైనా సరే సో కొనుక్కుంటే ఎప్పుడైనా వాళ్ళకి బెనిఫిటే. ఏ ఎప్పుడంటే షార్ట్ టర్మ్లో కాకుండా లాంగ్ టర్మ్లో కంపల్సరీ కూడా ప్రతి కస్టమర్ కూడా వాళ్ళ అవసరాలకు ఉపయోగపడుతుంది. దట్టు ఏంటంటే ఇప్పుడు seven thousand one hundred twenty rupees ఉంది per gram twenty two carat వచ్చే హాల్ మార్క్ రేటు.
అదే మీరు వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే సో మీరు పెట్టిన దాని మీద ఇంకా ఎడిషనల్గానే వస్తుంది. గోల్డ్ ఎప్పుడైనా మీరు చూసుకున్నట్టయితే మనకి థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి గ్రామ్ లెక్కేసుకున్నా సరే ఇప్పుడు more than seven thousand one hundred twenty రూపీస్కి వచ్చింది. సో ఒకవేళ తగ్గితే fluctuations two hundred three hundred మహా తగ్గచ్చు, మళ్ళీ పెరిగితే డెఫినెట్గా అలా దాన్ని క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
ఈ అక్టోబర్ నెలలో ఆల్ టైమ్ రికార్డు సృష్టిస్తూ బంగారం దూసుకెళ్తోంది. మరోవైపు ట్యాక్సులు, జీఎస్టీ మినహాయించి మోత మోగిస్తోంది. అయితే ఈ గోల్డ్ రేట్లు రికార్డు స్థాయిలో పెరిగిపోవడానికి ప్రధాన కారణంగా అంతర్జాతీయ మార్కెట్లే అంటున్నారు వ్యాపారులు.
ఆడవారికి ఆభరణాలకి విడదీయలేని అనుబంధం ఉంటుంది. అయితే ఏ పండుగ అయినా సరే బంగారం కొనాల్సిందే. దేవీ నవరాత్రుల సందర్భంగా నగరంలోని నగల దుకాణాలన్నీ కిటకిటలాడుతున్నాయి. అయితే మొన్నటిదాకా పసిడి ధర తగ్గినట్టే తగ్గి పండుగలు ఉండడంతో డెబ్బై వేలకు పైగా ధర పలుకుతుంది. దీంతో సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు కొనలేని పరిస్థితి నెలకొంది. మరికొద్ది రోజుల వరకు కూడా బంగారం ధర ఇలానే ఉండొచ్చని నగల వ్యాపారులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆర్కేతో ప్రియాంక, hmtv హైదరాబాద్.